దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. 2024వ సంవత్సరపు సీయోను సంఘ వాగ్దానము. ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనినవాడు ధన్యుడు. ప్రకటన 22:7. ఈ సంవత్సరపు టీమ్ సాంగ్: శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని జీవము పోసి జీవాత్మగా చేశావు. ఈ పాట సీయోను సంఘ యవనస్తులు, సహోదరులు అందరూ కలిసి ప్రభుని మహిమపరుస్తూ పాడి స్తుతించడం జరిగింది. ఈ పాట ప్రతి ఒక్క క్రైస్తవ జీవితాలలో ఆత్మీయ మేలుకొలుపు, దేవుని స్తుతిస్తూ ముందుకు కొనసాగాలని ఆశిస్తున్నాం. ఈ పాట రచయిత సీయోను సంఘ కాపరి గారు, ఆత్మీయ తండ్రి గారు reverend doctor John Paul Reddy Pogu గారు. ప్రతి ఒక్కరు కూడా ఈ పాట తిలకించి విని ప్రభును మహిమపరచాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. Thank you.
శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి జీవాత్మగా చేసావు, జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడెదా దయాళుడా నీ పాద సన్నిధిలో, వివరించెదా విమోచకుడా నీ అద్భుత కార్యములు. సాగిలపడెదా దయాళుడా నీ పాద సన్నిధిలో, వివరించెదా విమోచకుడా నీ అద్భుత కార్యములు. శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, మంటి నుండి మానవాళిని.
సమృద్ధిగల పరమాత్మ సమస్తము ఇచ్చావు, మోసగించిన నన్ను నీ దయతో చేరదీసావు. సమృద్ధిగల పరమాత్మ సమస్తము ఇచ్చావు, మోసగించిన నన్ను నీ దయతో చేరదీసావు. నీ కరుణాహస్తముతో నన్ను నీ దరికి చేర్చావు. వివరించెదా విమోచకుడా నీ ఘన కార్యములు, నీ కరుణాహస్తముతో నన్ను నీ దరికి చేర్చావు. వివరించెదా విమోచకుడా నీ ఘన కార్యములు. శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, మంటి నుండి మానవాళిని. త్వరగా రానయ్యున్నావు క్రియాఫలం ఇచ్చుటకు, నిరంతర సహవాసం నిత్య జీవ సన్నిధినిచ్చుటకు. త్వరగా రానయ్యున్నావు క్రియాఫలం ఇచ్చుటకు, నిరంతర సహవాసం నిత్య జీవ సన్నిధినిచ్చుటకు. ఎదురు చూస్తున్నాను రాజా నీ రాకడ కొరకై. వివరించెదా విమోచకుడా నీ కల్వరి ప్రేమను. ఎదురు చూస్తున్నాను రాజా నీ రాకడ కొరకై. వివరించెదా విమోచకుడా నీ ప్రేమను శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, మంటి నుండి మానవాళిని. జీవజలమిస్తావు, జీవవృక్ష ఫలమిస్తావు, నిన్ను సేవించుట ధన్యత, నీ ముఖ దర్శనమే ధన్యత. జీవజలమిస్తావు, జీవవృక్ష ఫలమిస్తావు, నిన్ను సేవించుట ధన్యత, నీ ముఖ దర్శనమే ధన్యత. ప్రసాదించువాడా యేసయ్యా, ప్రజ్వలించువాడా నా యేసయ్యా, వివరించెదా విమోచకుడా నీ క్రొత్త నిబంధనను. ప్రసాదించువాడా యేసయ్యా, ప్రజ్వలించువాడా నా యేసయ్యా, వివరించెదా విమోచకుడా నీ క్రొత్త నిబంధనను. శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి జీవాత్మగా చేసావు, జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడదా దయాళుడా నీ పాద సన్నిధిలో, వివరించెదా విమోచకుడా నీ అద్భుత కార్యములు. సాగిలపడదా దయాళుడా నీ పాద సన్నిధిలో, వివరించెదా విమోచకుడా నీ అద్భుత కార్యములు. శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, మంటి నుండి మానవాళిని, మంటి నుండి మానవాళిని.